తెలుగులో ఆమె క్రేజీ హీరోయిన్. ఇప్పటివరకు ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. కానీ ఇప్పటికీ సరైన బ్రేక్ రాలేదు. చాలా కాలంగా హిట్టు కోసం ఎదురుచూస్తుంది ఈ వయ్యారి. అయితే ఈ అమ్మడు టీమిండియా క్రికెటర్ విరాట్ కోహ్లీ మరదలు అని తెలిసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. ఇంతకీ ఈ బ్యూటీ ఎవరో తెలుసా? Team India cricketer Virat Kohli craze గురించి తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ప్రాణాలిచ్చే ఫ్యాన్స్ ఉన్నారు. Bollywood బ్యూటీ అనుష్క శర్మను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు విరాట్. వీరికి పాప, బాబు ఉన్నారు. ఇండస్ట్రీలో మోస్ట్ బ్యూటీఫుల్ కపుల్స్ అంటే తక్కున గుర్తొచ్చే జంటలలో విరాట్, అనుష్క ఒకటి. యాడ్స్ షూటింగ్ ద్వారా ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి మూడు మూళ్ల బంధంతో ఒక్కటయింది. విరాట్తో పెళ్లి తర్వాత సినిమాలకు పూర్తిగా గుడ్ బై చెప్పేసింది అనుష్క. ప్రస్తుతం తన కుటుంబానికి టైం కేటాయించింది. అయితే అనుష్క కాకుండా ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న ఓ క్రేజీ హీరోయిన్ విరాట్ కోహ్లీ మరదలు అంట. అవును, అనుష్క చెల్లెలు సైతం ఇండస్ట్రీలో తోపు హీరోయిన్. అంతేకాదు, హిందీలో కాకుండా ఆమె తెలుగులో క్రేజీ బ్యూటీ. ఆమె మరెవరో కాదండి, Tollywood heroine Ruhani Sharma. Telugu సినిమాతోనే సినీ ప్రయాణం స్టార్ట్ చేసిన ఈ అమ్మడు ఇప్పుడు south audience favourite heroine. Chi La Sow సినిమాతో కథానాయికగా ఇండస్ట్రీలోకి అరంగేట్రం చేసిన ఆమె మొదటి సినిమాతోనే అందం, అభినయంతో కట్టిపడేసింది. ఆ తర్వాత తెలుగులో హిట్ డర్టీ హరి, నూట ఒకటి జిల్లాల అందగాడు వంటి చిత్రాల్లో నటించింది. ఇక వెంకటేష్ నటించిన సైంధవ్ సినిమాలోనూ మెరిసింది ఈ ముద్దుగుమ్మ. అయితే రుహానీ నటించిన సినిమాలన్నీ హిట్టయ్యాయి. కానీ ఆశించిన స్థాయిలో ఈ బ్యూటీకి క్రేజ్ మాత్రం రాలేదు. దీంతో కొన్నాళ్లు ఇండస్ట్రీలో సైలెంట్ అయిపోయింది. సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న ఈ అమ్మడు నిత్యం ఏదోక పోస్ట్ చేస్తుంటుంది. అయితే తాను విరాట్ కోహ్లీకి మరదలు, అనుష్కకు చెల్లెలు అవుతానని మాత్రం ఎప్పుడూ బయటపెట్టలేదు. గతంలో ఓ ఇంటర్వ్యూలో ఇదే విషయాన్ని ప్రస్తావించగా అసలు విషయానికి చెప్పుకొచ్చింది. తాను అనుష్కకు కజిన్ అని, విరాట్ తనకు బావ అవుతాడని అసలు విషయాన్ని బయటపెట్టింది. ప్రస్తుతం రుహానీ తెలుగులో సరైన అవకాశాల కోసం వెయిట్ చేస్తుంది. A post shared by Ruhani Sharma at Ruhani Sharma తొంభై నాలుగు. ఇవి కూడా చదవండి. వయసు నలభై ఒకటి. ఒక్కో సినిమాకు ఐదు కోట్ల రూపాయలు. క్రేజ్ చూస్తే దిమాక్ ఖరాబ్. సీరియల్లో పద్ధతిగా, వెకేషన్లో గ్లామర్గా రుద్రాని అత్త అరాచకమే. త్రిష అందానికి రహస్యం ఇదేనట. ఆ విషయంలో కండీషన్ పెట్టుకుందట. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట.